సార్ నమస్తే అండి, నా పేరు రామనగర్ శ్రీనివాసరావు. ముందు ఇతనికి ఓర్పు ఎక్కువ. మనం చెప్పిన కలర్స్ కానీ అంతా సలహా చేసుకుంటే చేసుకుంటే ఎట్లాంటి వాడు మాత్రం 10 మందిలో ఒకడు ఉంటాడు. Telugu building constructions YouTube channels, అందులో మీకు కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అందులో చూసుకొని చక్కగా చేసుకుని అంత బ్రహ్మాండంగా ఉంటాయి. మేము కూడా దాన్ని ఫాలో అయ్యి మేము కట్టుకున్నాం.
కింద పైన only exterior, outside interior మొత్తం డోర్స్ కానీ విండోస్ కానీ ఎలివేషన్ వాల్ వర్క్ కానీ మొత్తం మీద మా లేబర్ కాస్ట్ వచ్చేసి 1 లక్ష. హాయ్ అండి, నేను మీ మస్తాన్ని. రీసెంట్గా మళ్ళీ చీరాలో ఒక పెయింట్ వర్క్ బిల్డింగ్ అయితే చేసాము. దాని కలర్ కాంబినేషన్ కానీ దాని డిజైన్ ఎలా చేసామో ఒకసారి చూద్దాము రండి.
తాను.
అలాగే ఎంత బడ్జెట్ అనేది మీకు లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ అయితే కలర్స్ చూద్దాం రండి ఒకసారి. చూడండి, ఇదైతే వెల్వేషన్ టోటల్ మొత్తం.
సార్ నమస్తే అండి, నా పేరు రామనగర్ శ్రీనివాసరావు. ఈయన పెయింట్ మినిస్టర్ గారు. నేను నుంచి 4-5 ఇల్లులు కట్టించాను. ప్రతి దాంట్లో ఇతను రాజీ పడకుండా రీజనబుల్ ప్రైస్గా చేస్తాడండి. నేను ఇప్పటికే 5-6 ఇల్లు కట్టించాను, అన్నిటికీ ఇతనే చేశాడు. ముందు ఇతనికి ఓర్పు ఎక్కువ. మనం చెప్పిన కలర్స్ కానీ అంతా సలహా చేసుకుంటే చేసుకుంటే ఎట్లాంటి వాడు మాత్రం 10 మందిలో ఒకడు ఉంటాడు. మనకు అనుకూలంగా చేస్తాడు, రీజనబుల్ ప్రైస్ చేస్తాడు. కాబట్టి మీరు ఏమైనా ఉంటే మాత్రం ఇల్లు కట్టుకొని పెయింట్ వేసుకోవాలని ఉంటే మాత్రం దయచేసి మా మస్తాన్ గారికి ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఓకే, అలాగే వర్క్ పరంగా ఏమన్నా ఇబ్బంది పెట్టారా సార్?
ఏం ఉండదండి, అనుకున్న ప్రకారం చక్కగా మనం అనుకున్న దాని మీద 2 రోజులు ముందుగానే చేసిస్తాడు.
ఓకే, డిజైన్లు అయ్యి వర్క్.
ఎక్సలెంట్. మనం అసలు చెప్పాల్సిన పని ఆయన మొత్తం మ్యాప్ వేసి ఇట్లా ఏమంటారని అడుగుతాడు. మా వెల్యుయేషన్ కూడా చేశాడు, అది కూడా ఒకసారి చూసుకోండి ఒకసారి మీరు.
వెల్వేషన్కి అయితే అండి కొత్తగా లేటెస్ట్ మోడల్ అండి. ఇది రౌండ్స్ డిజైన్ అండి. వెల్వేషన్ స్ట్రక్చర్లోనే రౌండ్స్ డిజైన్ పెట్టాము. రౌండ్స్ డిజైన్ పెట్టేసి దాని బ్యాక్గ్రౌండ్ అయితే గ్రే కలర్ వాడామండి. గ్రే కలర్ వాడేసి దాని మీద కాపర్ గోల్డ్ అయితే టచ్ అప్ ఇచ్చామండి. పోతే ఇక బ్యాక్గ్రౌండ్ వచ్చేసేసి బ్లూ కలర్ ఒకటి, ఐవేరీ కలర్ ఒకటి, ఒక ఆరెంజ్ కలర్, ఈ మూడు కలర్స్లోనే బిల్డింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. దాని మధ్యలో ఒకటి వచ్చేసి ఇంకో కలర్ అయితే యాడ్ చేయాల్సి వచ్చింది. అదే కలర్ ఎల్లో కలర్ అండి. ఆ ఎల్లో కలర్ వల్ల బిల్డింగ్ హైలైట్ అయింది. ఒకసారి చూడండి.
అదే వెలివేషన్ అండి ఇటు పక్క కూడా వచ్చింది. ఇటు పక్క కూడా అంతే అండి, సేమ్ వాల్ కేరు స్ట్రక్చర్లో డిజైన్ చేసాము. ఒకసారి చూడండి కలర్ కాంబినేషన్ కానీ అటు ఇటుకి కాంబినేషన్ కుదిరేటట్టు రెండు సైడ్లు వేసామండి. ఇటు వచ్చేసండి ఒక దీనికి ఆపోజిట్ కలర్ ఒకటి వాడామండి. ఇటు సైడ్ చూడండి ఒకసారి. అలాగే ఇది కాంపౌండ్ వాల్ అండి. చూడండి దీన్ని అయితే ఎట్లా కలర్లో చేసామో చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇది కూడా చూడండి, ఇది కూడా స్ట్రక్చర్ అయితే దీన్ని కూడా అదే టైప్ స్ట్రక్చర్లో చేసామండి. దీన్ని స్ట్రక్చర్లో ఇది కూడా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బ్లాక్ కలర్ వాడాము. బ్లాక్ కలర్లో దాని మీద కాపర్ గోల్డ్ అయితే వాడామండి. దానికి వచ్చేసి దాని బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇది లైట్ గ్రే కలర్ అండి. లైట్ గ్రే కలర్ ఈ పట్టీలకి వచ్చేసి ఆరెంజ్ అండి. ఇది వచ్చేసి ఎల్లో వాడామండి. దీనికి రెండు కాంబినేషన్ అని చెప్పేసి రెండింటికి ఎల్లో ఒకటి ఆరెంజ్ ఒకటి పెట్టాము. అదేవిధంగా ఇటు సైడ్ వస్తే కనుక ఆ రెండు కలర్స్ అక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కలర్ వేరే సపరేట్ కలర్ ఒకటి పెట్టాల్సి వచ్చిందండి. దీనికి ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ పెట్టాము ఇక్కడ, దానికి మ్యాచింగ్. అదేవిధంగా దీనికి మ్యాచింగ్ వచ్చేసి గేట్లు అండి. ఓకే అండి, ఇదండి వెలివేషన్ సంబంధించింది. ఒకసారి లోపల కలర్స్ ఎట్లా ఉన్నాయో లోపల ఎలా అయితే చేసామో ఒకసారి చూద్దాం అండి. చూడండి, ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్కి వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్ అండి. దీన్ని ఆరెంజ్లో లైట్ కలర్ చేసి దీన్ని రెండు కలర్స్గా చేసి ఇక్కడ ఒక కలర్ ఇక్కడ ఒక కలర్ అయితే వాడామండి. ఇది చూస్తేనేమో ఇది మెయిన్ హాల్, ఇదేమో మెయిన్ హాల్ అండి. ఈ హాల్లో వచ్చేసేసి ఆ సీలింగ్ ఒకటి, సీలింగ్ మధ్యలో అయితే వైట్ అండి. దానికి వచ్చేసి మధ్యలో బార్డర్ వచ్చేసి స్మోక్ డిజైన్ ఉంటుంది. స్మోక్ డిజైన్ అదే క్యాండిల్ డిజైన్ అంటారు అండి. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి రూఫ్ బార్డర్ అండి. అది రూఫ్ బార్డర్కి వచ్చేసి ఆరెంజ్ కలర్ వాడాము. ఆరెంజ్ కలరు ఇది వచ్చేసి వాల్స్ అండి. ఇది వాల్స్కి వచ్చేసేసి బ్లూ కలర్ అండి. ఇది బ్లూ కలర్ వాడాము. చూడండి, ఇది టీవీ కార్నర్ వచ్చేసింది. ఇక్కడ టీవీ కార్నర్ వచ్చేసి ఇది వాల్ కలర్ వాడాల్సి వచ్చింది. సపరేట్ కలర్ వేస్తే ఇదిగా ఉండదు, అందుకని వాల్ కలర్ వేసాము. ఇవి వచ్చేసి కబోర్డ్స్ అండి. చూసారు కదండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, చాలా క్లాస్గా వచ్చింది హాల్ మాత్రం. ఒకసారి చూడండి. అలాగే మనం మెయిన్ హాల్లోకి వెళ్తున్నాం అండి. ఒకసారి
అదే.
ఈ రూమ్లోకి వెళ్దాం. చూసారండి, ఇది వచ్చేసి చిన్న బెడ్రూమ్. ఇది వచ్చేసి చిన్న బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి హౌస్ వచ్చి త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. త్రిబుల్ బెడ్రూమ్ హౌస్లో ఇది వచ్చేసి ఒక చిన్న బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో వచ్చేసేసి గ్రీన్ కలర్ అండి. బ్యాక్గ్రౌండ్ వాల్స్ వైట్ వాడింది. సీలింగ్ వచ్చేసి వైట్, మిల్క్ వైట్ అండి అది. దానికి సంబంధించి మధ్యలో బార్డర్ వచ్చేసేసి స్మోక్ డిజైన్ అండి. కానీ అదే క్యాండిల్ డిజైన్ అంటారు కానీ క్యాండిల్ డిజైన్ అయితే చేసాం దీన్ని. ఒకసారి చూడండి. అలాగే మనం సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్దాం రండి.
చూసారండి, ఇదైతే సెకండ్ బెడ్రూము. ఈ సెకండ్ బెడ్రూమ్కి వచ్చేసేసి ఇది లైట్ క్రీమ్ కలర్ అండి, లైట్ ఐవేరీ కలరు. నేను దీనికి రూఫ్ బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ పెట్టామండి. రూఫ్కి వచ్చేసి మధ్యలో వచ్చేసి రాయల్ బ్లూ డిజైన్ చేసాం చూడండి ఒకసారి. చూసారు కదండి, ఇది అయితే బెడ్రూము. ఇప్పుడు మన హాల్లోకి వెళ్దాం. చూసారండి, ఇదైతే మెయిన్ హాలు. ఈ హాల్కి వచ్చేసేసి మనం 3 కలర్స్ అయితే వాడామండి. సీలింగ్ వచ్చేసి వైట్, రూఫ్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలరు, దాని మధ్యలో బ్యాక్గ్రౌండ్ వచ్చేసి డిజైన్ చేసాము. దాన్ని వాల్స్కి వచ్చేసి డార్క్ క్రీమ్ కలరు. చూసారు కదండి, ఇవైతే మంచి డార్క్ కలర్స్ అండి, క్లాస్గా ఉంటాయి కలర్స్. ఎవరు వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి, క్లాస్గానే ఉంటాయి. ప్రతి ఇంటికి కామన్గా వాడే కలర్స్ అంటే ఇవేనండి ఎక్కువ. హాల్ చూసారు కదా, ఒకసారి కిచెన్లోకి వెళ్దాం. చూడండి, ఇదే కిచెన్. చూడండి, ఇది వచ్చేసి కిచెను. కిచెన్లోకి వచ్చేసి ఇది లైట్ డార్క్ బిస్కెట్ కలర్ అండి. ఇది బిస్కెట్ కలర్. ఈ కబోర్డ్, ఈ కిటికీస్కి వచ్చేసి సేమ్ దాని కాంబినేషన్లో ఆరెంజ్ కలర్ అండి, లైట్ ఆరెంజ్ కలర్ వాడాము. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ అన్నమాట. ఇది డైనింగ్ హాల్. ఈ డైనింగ్ హాల్లోకి వచ్చేసి 1 2 3 3 కలర్స్ పడ్డాయి మొత్తం మీద. ఆ 3 కలర్స్లో ఒకటి వచ్చేసి బ్లూ అండి, ఇది బ్లూ, మధ్యలో వచ్చేసి దీని కాంబినేషన్ అది అక్కడ వచ్చింది. ఇవి వచ్చేసి కిటికీస్ అండి. కిటికీస్ విండోస్ వచ్చేసి దీని కాంబినేషన్లో ఆరెంజ్ కలర్ వాడాము. ఇదేమన్నా దేవుడి మందిరం. దేవుడి మందిరం లోపలంతా అంతా టైల్స్ వాడాము. టైల్స్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి చిన్న ఒక పీస్ కలర్ వాడాము. చూసారు కదండి, ఒకసారి బయటకు వెళ్దాం, బయట కలర్ చూద్దాం. చూసారు కదండి, ఇది బయటకు వస్తే కనుక ఇది వచ్చేసి గల్లీ అండి. గల్లీలోకి వచ్చేసి మనం అవుట్ సైడ్ ఏ కలర్ అయితే వాడామో ఇటు కూడా అదే కలర్ వాడాము. విండోస్ కానీ సేమ్ మొత్తానికి కాంబినేషన్ అయితే సెట్ అయిపోయిందండి. అది orange colour, blue colour, dark blue, light blue, మొత్తం 3 కలర్స్ సెట్ అయిపోయినాయి. అన్ని కలర్స్ అన్ని ఓనర్ గారి సెలక్షన్ అండి. ఇది ఓనర్ గారు ఏ కలర్ అయితే మనం ఆయన ఏ కలర్ అయితే నచ్చిందో ఆ కలరే మనం ఇక్కడ వేసాము అవుట్ సైడ్. కానీ కరెక్ట్గా కాంబినేషన్ అయితే కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. ఒకసారి కింద వరకు చూశారు కదా, పైకి వెళ్దాం రండి, ఒకసారి పైన చూద్దాం.
ఇది స్టేర్ కేస్ అనమాట. స్టేర్ కేస్కి వచ్చేసేసి అదే బ్లూ కలర్ వాడే ఉంది. ఇక్కడ ఎంట్రన్స్ గేట్లు అండి ఇవి. ఈ గేట్లకు వచ్చేసి మెరూన్ కలర్ అండి ఇది. బ్లూ కలర్ కాంబినేషన్ సెట్ అవుతుంది, అందుకని ఈ కలర్ వాడాము మెరూన్ కలర్. దానికి డార్క్ ఉండిద్ది, మాపుగా ఆగిద్ది, అందుకని ఈ మెయిన్ ఎంట్రన్స్ గేట్ల వరకు ఈ కలర్ వాడాము. ఒకసారి కింద అయితే చూశారు కదా, అదే పైన మెయిన్ హాల్ అండి, ఇది ఎంట్రన్స్ హాల్ అండి. కదండి. కింద ఏ కలర్స్ అయితే వాడామో పైన కూడా సేమ్ అవే కలర్స్ వాడామండి. కింద మ్యాచింగ్ ఉండాలని కింద ఏ అయితే వాడామో పైన కూడా అవే వాడాము. ఇప్పుడు పోతే దీనికి లేబర్ కాస్ట్ ఎంత అయిందో, దీనికి పట్టిన మెటీరియల్ ఎంత అయిందో దాన్ని చెప్తాను, దాని వివరాలన్నీ డీటెయిల్గా చెప్తానండి. చూసారు అనేది కింద ఏ కలర్ అయితే వాడామో పైన కూడా సేమ్ అదే బెడ్రూమ్ అదే కలర్ అండి ఇక్కడ వాడింది. ఇది వచ్చేసి మారింది కొంచెం, కిందకి పైకి కింద ఒక డిజైన్ పైన ఒక డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ బెడ్రూమ్ వెళ్దాం. చూసారండి, ఇది వచ్చేసి కింద ఎట్లా కింద అయితే ఒక డిజైన్ అండి, ఇక్కడ పైకి వచ్చేవాడికి కొంచెం డిజైన్ మారింది. ఆ డిజైన్ మారటం వల్ల కిందకి ఇక్కడికి కొద్ది కలర్ అయితే తేడా వచ్చిందండి. కింద వచ్చిన కలర్ కన్నా ఈ కలర్ బాగుంది చూడండి. నెక్స్ట్ కిచెన్లోకి వెళ్దామండి. చూసారండి, సేమ్ కింద కిచెన్ ఎట్లా ఉందో పైన కూడా కిచెన్ అంతే ఉంది. చూసారు కదండి ఈ కలర్ కాంబినేషన్ కానీ ఇవన్నీ. పోతే దీన్ని కింద కానీ పైన కానీ దీని అవుట్ సైడ్ వర్క్ కానీ మనం చేసినందుకు దీని లేబర్ కాస్ట్ వచ్చేసండి 1,80,000 అయితే మాకు లేబర్ కాస్ట్ అయిందండి. పోతే మెటీరియల్ అయితే మనకు సంబంధం లేదండి, మెటీరియల్ అయితే వాళ్ళే తెచ్చేసుకున్నారు. మనం ఓన్లీ లేబర్ కాస్ట్ వచ్చేసి కింద పైన only exterior, outside, interior మొత్తం డోర్స్ కానీ విండోస్ కానీ ఎలివేషన్ వాల్ వర్క్ కానీ మొత్తం మీద మా లేబర్ కాస్ట్ వచ్చేసి 1,80,000 దాకా అయిందండి. ఇది దీని లేబర్ కాస్ట్ అయితే. ఈ తెనాలి, బాపట్ల, చీరాల, ఇటు ఒంగోలు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైనా సరే మా చేత వర్క్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద మా నెంబర్ అయితే ఉంటుందండి, కాల్ చేయండి, వెంటనే మీకు రెస్పాండ్ అయితే అవుతాము. కాకపోతే ఏంటంటే టైం వేస్ట్ కాల్స్ మాత్రం చేయబాకండి, చేయించుకోవాలి అనే ఉద్దేశం ఉంటే మాకు కాల్ చేయండి, టైం వేస్ట్ కాల్స్ అయితే చేయొద్దండి. స్క్రీన్ మీద అయితే మా నెంబర్ ఉంటుంది, మీకు ఏ టైం ఏది అవసరమైనా, ఏ కలర్ కావాలన్నా ఏ డిజైన్ కావాలన్నా చేయిస్తాము.
కాల్ చేసి పిలవండి, వచ్చేస్తాం. అలాగే చూశారు కదండి ఈ కలర్స్ కాంబినేషన్ కానీ ఈ బిల్డింగ్ లుక్ అయితే. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Telugu building constructions YouTube channels, అందులో మీరు కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అందులో చూసుకొని చక్కగా చేసుకుని అంత బ్రహ్మాండంగా ఉంటాయి. మేము కూడా దాన్ని ఫాలో అయ్యి మేము కట్టుకున్నాం.
ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో వీడియోస్ అనేవి అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకొని మాకు మా ఛానల్ కి సపోర్ట్ అనేది అందించండి. సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలంటే, మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియో కింద కొన్ని ఫోన్లలో బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది, కొన్ని ఫోన్లలో రెడ్ కలర్ లో కనిపిస్తూ ఉంటుంది. దీని మీద ప్రెస్ చేసినట్లయితే మీకు ఆల్ అని కనిపిస్తూ ఉంటుంది. ఆల్ మీద ప్రెస్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కంప్లీట్ అయినట్లు. అలాగే మరికొంతమంది డైరెక్ట్ గా సెర్చ్ లో సెర్చ్ చేసినట్లయితే మీకు ఈ విధంగా కనిపిస్తూ ఉంటుందండి. ఇలా కనిపించిన దగ్గర మీరు డైరెక్ట్ గా సబ్స్క్రైబ్ చేసుకుని యారో మార్క్ కింద నొక్కినట్లయితే కింద ఆల్ ఆప్షన్ అనేది వస్తుంది. అక్కడి నుంచి కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.